హలో అండి, ఇదైతే సింపుల్గా ఏమైనా స్టోన్స్ పెట్టి వర్క్ చేయమని చెప్పారనమాట. అందువల్ల కుందన్స్ బీడ్స్ పెట్టి ఇలాగైతే వర్క్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు అందరూ బిగ్ బాస్ చూసారా ఫ్రెండ్స్? మేమైతే చూసానండి. ఈరోజు చాలా బాగుందన్నమాట బిగ్ బాస్. కాకపోతే ఈరోజు ఎపిసోడ్లో తనుజ కొంచెం అయితే అలిగిందనమాట. ఎందుకంటే ఇమాన్యుయల్ మీద కొంచెం అలిగినట్టుగా ఉండింది. తర్వాత వీళ్ళంతా అందరూ ఈవినింగ్ అయితే నిద్రపోతూ ఉన్నారనమాట. ఆ నిద్రమత్తు పోవడానికి కాసేపు సరదాగా ఏదైనా స్కిట్ చేసి నవ్వించండి అని చెప్పేటప్పటికి ఇమాన్యులు అలానే తనూజ, సుమన్ శెట్టి గారు వీళ్ళందరూ కలిసి ఒక చిన్న స్కిట్ లాగా చేశారనమాట. చాలా బాగుంది. అలానే ఇంకా తనూజ ఏంటంటే కాఫీ పొడి కోసం బిగ్ బాస్ ఉండే చేసి నన్ను ఎంటర్టైన్మెంట్ చేయండి, అప్పుడు మీకు కాఫీ పొడి ఇస్తాను అని చెప్పేటప్పటికి ఇంకా తను ఇమాన్యుల్ వీళ్ళంతా చేరి ఒక స్కిట్ అయితే చేశారు. చాలా బాగుంది.